సో ఈ మహాభారతం, ఈ కృష్ణుడి స్టోరీలో మాకున్న కొన్ని డౌట్స్ మీ ద్వారా క్లియర్ చేసుకోవాలనుకుంటున్నాము.
Definitely, yeah yeah you can ask.
So ఆయన ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు, అవన్నీ మనందరికీ తెలుసు.
Yeah
so ఆయన పుట్టొచ్చిన తర్వాత గోవర్ధ గోవర్ధనగిరిని ఎందుకు ఎత్తాల్సి వచ్చింది? అలా ఎన్ని రోజులు పట్టుకొని ఉన్నాడంటారు?
ఏడు పగళ్ళు ఏడు రాత్రులు పట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలతో ఆయనకి గోవులంటే ఎనలేని ప్రేమ అని అందరికీ తెలుసు.
హ్మ్. అవును.
ఏం చూపించాడు అక్కడ? గోవులలో అందరూ దేవతలు ఉంటారు.
హ్మ్.
అండ్ గోవులను ఎప్పుడైతే సంరక్షించుకుంటే ఈ భూప్రపంచం కూడా అంత చల్లగా ఉంటుందంట. That is the moral. ఇప్పుడు అంటారు చూడు గోమాతలు గోమాతలు అని ఎందుకంటున్నారంటే ఆయన మనకు ఒక మెసేజ్ ఇచ్చాడు అక్కడ.
హ్మ్.
అలా ఆయన గోవులకి నీళ్లతో తడిస్తే మీకు తెలుసో లేదో అవి చాలా అనీజీగా ఉంటాయి. గోవులకి నీళ్లు పడితే ఇష్టం ఉండదు అసలు.
ఓకే.
గోవుల కోసం అండ్ అక్కడున్న పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం గోవర్ధన గిరిని ఎత్తాడు.
హ్మ్.
అంటే కుండపోతుగా వర్షం పడుతుంటే ప్రకృతి వైపరీత్యాలు అంటే ఎలా ఉంటాయి, ఇంకా దాన్ని తట్టుకోలేరు కదా, అందుకు చేశాడట ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఆయన ఏమైపోయాడు తెలుసా?
ఓకే.
ఆ చిన్న వయసులోనే దేవుడు అయిపోయాడు.
హ్మ్.
ఆ రేపల్లెలో అందరికీ దేవుడు అయిపోయాడు ఆయన.
అవును. హ్మ్.
అందుకు ఆయనకు అంత గౌరవం ఇచ్చేవాడు అంట అందరూ.
సో ఇంకోటి, ఈ పదహారు వేల మంది గోపికలు ఉన్నారంటారు కదా, వాళ్ళందరూ ఎవరు? అంతమంది గోపికలు అంటే కన్నయ్యకి ఇంతమంది గోపికలు అంటారు కదా, సో ఎలా ఎలా వచ్చారు, ఎవరు వాళ్ళంతా?
యా ఓకే. సో నరకాసురుడు అని రాక్షసుడు ఉండేవాడు కదా, ఆయన్ని అంతమొందించింది కృష్ణ పరమాత్ముడే.
హ్మ్. ఓకే.
ఆయన ఏడుగురిని చంపిన వాళ్ళలో ఇతనొకడు. నరకాసురుడి చెరలో ఉన్న వాళ్ళు గోపికలు వీళ్ళంతా.
హ్మ్.
ఈ గోపికలకి బయటికి తీసుకొచ్చిన తర్వాత ఆయన చెరలో నుంచి చనిపోయి ఆయన చంపేసిన తర్వాత నేను మీకు పెళ్ళిళ్ళు చేస్తాను, మీరు ఆనందంగా ఉండండి అని చెప్తాడు అందరినీ. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే ఆయన గురించి అప్పటికే బోల్డన్ని కథలు ఉన్నాయి అక్కడ.
హ్మ్.
అంటే there there is example, ఆయన పరమాత్ముడు అనేది అందరికీ అర్థమైపోతుంది. అలా ఎవరు చేస్తారు? మానవ మాత్రలు చేయలేరు కదా.
హ్మ్.
మానవ మాత్రలు చేయాలంటే ఆయనంత ఏమంటారు, ఆయనలాగా అన్నింటినీ వదిలేసినప్పుడే వస్తుంది అది.
హ్మ్.
అంటే ఇక్కడ గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు ఎలా అయినారు అంటే అలానే అయినారు.
అవును.
అలా ఆయన ఏంటంటే వాళ్ళని పెళ్లి చేస్తానంటే వద్దని చెప్పేసి నీకు మనసు ఇచ్చేసాము, నీ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, మాకెవరూ వద్దు అని చెప్పేసి.
హ్మ్.
అంటే అక్కడ భక్తుడికి భగవంతుడికి ఉన్న బంధం అది.
ఓకే. ఓకే.
అందరూ ఏమనుకుంటారంటే గోపికలనగానే పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నేను కాదనట్లేదు.
అవును.
అక్కడ నిజంగానే వాళ్ళ వాళ్ళని ఎందుకంటే మనందరికీ భర్త, వాళ్ళకే భర్త కాదైనా.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసుకోగానే భార్య భర్త అంటారు చూడు, అది కాదు.
హ్మ్.
భర్త అంటే ఈ భూమిని అంతా కూడా ఆయన పరిపాలిస్తున్నాడు.
ఓకే.
ఆయన భర్త అని అంటారు కదా, మనందరికీ భర్త ఆయననే.
హ్మ్. ఓకే.
అయితే వాళ్ళు పదహారు వేల మంది కూడా ఎవరు అంటే యోగులు, సన్యాసులు, సిద్ధులు గత జన్మలలో.
హ్మ్.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఆయన్ని కోరుకున్నారు, మాకేది వద్దు నువ్వు ఉంటే చాలు అని.
ఓకే.
అందుకు ఆ జన్మలో ఆయన కోరికలు తీర్చాడు వాళ్ళకి. ఎవరితో కూడా సంభోగం చేయలేదు ఆయన, అస్ఖలిత బ్రహ్మచారి అంటారు ఆయన.
ఓకే.
మళ్ళీ వాళ్ళందరూ ఎవరు అంటే పదహారు వేల మంది ఎందుకుంది అనే దానికి చెప్తాను.
హ్మ్.
మనకున్నవి పంచేంద్రియాలు అంటారు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు అని ఉంటాయి మనకి.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరిలో ఉండే ఇవి. ఇవన్నీ కలిసినప్పుడు కర్మేంద్రియాలు అంటే తెలుసు కదా, జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి, మన సెన్స్ ఆర్గన్స్.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఎలా తిరుగుతాయో పంచప్రాణాలు. మనకి పంచప్రాణాలు అంటే ఐదు ప్రాణాలు ఉంటాయి. పంచప్రాణాలు ఏంటి అంటే దాని గురించి మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడొచ్చు.
హ్మ్.
ఈ ఇవన్నీ కలిపితే వచ్చే వికారాలే మనం చేసే చేతలు. మనం ఒక్కొక్క రోజు ఒక్కోలాగా బిహేవ్ చేస్తాం కదా, ఆ వికారాలు వేలలో ఉంటాయి.
హ్మ్.
ఈ వికారాలన్నీ కలిపి పదహారు వేల మంది అని మన పురాణం చెప్తుంది.
ఓకే.
అంత డెప్త్గా, ఇన్డెప్త్గా చదివితే అది.
హ్మ్.
అంతేగాని హో పెళ్లి చేసుకున్నాడు పెళ్లి చేసుకున్నాడు పెళ్ళి కాదు, ఆయన చూపిస్తాడు నాడు మనకి ప్రతి దగ్గర చూపిస్తున్నాడు ఆయన లీలలు ఏంటి అనేది.
హ్మ్.
అందుకే కృష్ణుడి అవతారం అంటే అందరికీ ఇష్టమే. ఆడవాళ్ళకైతే పిచ్చి ప్రేమ ఉంటుంది.
హ్మ్. అవును.
నార్త్కి వెళ్తే చూస్తాం కదా, అసలు సచ్ ఏ బ్యూటిఫుల్. నేను తిరిగి వచ్చా టెంపుల్స్ కదా, సో ఎలా ఉంటుందంటే they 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 like to go with కృష్ణుడు ఉంటే చాలు అని చెప్తారు వాళ్ళంతే.
అవును. ఓకే.
వాళ్ళు పట్టుకొని టెంపుల్కి వస్తారు కదా, నేను అంటే ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాను కదా, కృష్ణుడు ఏ టెంపుల్కి వెళ్ళినా వాళ్ళు ఒక చిన్న ప్లేట్ ఉంటుంది, దాంట్లో కృష్ణుడు చిన్ని కృష్ణుడు ఉంటుంది కదా, పట్టుకొని టెంపుల్ వరకు వస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అడిగాను, ఎందుకు తీసుకొని వస్తున్నారు మీరు, అక్కడ పరమాత్ముడే ఉన్నాడు ఇక్కడ అంటే, లేదు మా ఇంట్లో మేము పెట్టుకుంది అక్కడి వరకు తీసుకొచ్చి గుడి లోపలికి తీసుకొస్తే మాకు కన్నయ్యని మళ్ళీ మా ఇంటికి తీసుకెళ్ళినట్టు ఉంటుంది అని.
ఓకే.
అంటే వాళ్ళు ఎంత డివోషన్లో ఉంటే ఉంటారలా, That is the beauty.
అవును. హ్మ్.
అంటే సౌత్లో అంత పాపులర్ కాదు కానీ నార్త్లో మాత్రం they love him so much.
Okay.
May male కూడా ఉంటారు, మేల్ని చూసా నేను, బట్ ఫీమేల్ కూడా అంత డివోషన్లో ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఓకే. ఇవాళ ఒక కొత్త కొత్త విషయం తెలుసుకున్నాను నేను.
వాళ్ళు చిన్న చిన్నప్పటి నుంచి కూడా అంతే, పిల్లలకు కూడా చెప్తారు.
<chuckles>
మనం వేషాలు వేయిస్తారు కదా, ఇక్కడ ఈ పాటలో ఏంటంటే చిలిపి కృష్ణుడు వేషం వేయిస్తాడు, అక్కడ అలా కాదు, వాళ్ళకి ఇన్డెప్త్గా నాలెడ్జ్ చెప్తూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అందుకే వాళ్ళకి హరే కృష్ణ జై శ్రీకృష్ణ అంటారు వాళ్ళు, లేదంటే రాధే రాధే అంటారు.
అవును.
అది that is the beauty. పదహారు వేల మంది గోపికలు అంటే మనకి మన వికారాలన్నీ కలిపి పదహారు వేల మంది అన్నమాట అలా.
ఓకే.